ఏంటి ఈ వింత అని కనుక ఆలోచన చేసినట్లయితే, దేవుని యొక్క ప్రజలైన ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నుంచి బయలుదేరినప్పుడు సముద్రము పాయలైపోయింది, యొర్దాను వెనుకకు మళ్ళిందట. కొండలు పొట్టేళ్లలాగాను గంతులు వేస్తూ ఉన్నట్లు గుట్టలన్నీ కూడా గొర్రె పిల్లలాగా గంతులు వేస్తున్నాయి. ఏంటి ఈ వింత ఏంటి అసలు? దేవుని ప్రజల్ని చాలా చులకనగా భావిస్తున్నారు సోదరులారా. దేవుని యొక్క సృష్టి యావత్తు కూడా దేవుని ప్రజలను గురించి ఎంత ఆనందిస్తుందో ఒకసారి ఆలోచన చేయగలిగినట్లయితే, భక్తుడు అడుగుతున్నాడు, సముద్రమా నీకేమి తటస్థించింది, ఎందుకు నీవు పాయలైపోయావు? మరి యొర్దాను నీవెందుకు వెనుకకు తిరిగి వెళ్ళిపోతున్నావు? కొండలారా మీరందరూ పొట్టేళ్లలాగా ఎందుకు గంతులేస్తున్నారు? గుట్టలారా మీరెందుకు గొర్రెపిల్లలాగా గంతులు వేస్తున్నారు? అంటే వాటన్నిటికీ ఒక చక్కని సమాధానం మనకు దొరుకుతామని తెలుసా? ఏంటంటే ప్రభు అయిన క్రీస్తు ఈ ప్రజలలో నుండి రాబోతూ ఉన్నాడు. అనగా యూదా వారికి పరిశుద్ధ స్థలమయ్యను. యూదా గోత్రములో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు రాబోతూ ఉన్నాడు. ఆయన యొక్క రాజ్యము ఇజ్రాయేలే కనుక ఇశ్రాయేలు ప్రజలు వస్తున్నారు కాబట్టి మేమంతా చాలా ఉల్లాసంగా ఉన్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఎంత గొప్పవాడు, బండను నీటి మడుగుగాను, చెకుముక్కి రాతి బండను నీటి ఊటలుగాను చేయు దేవాతి దేవుడు ఈ జన్మలో నుండి రాబోతూ ఉన్నాడు. కనుకనే అన్నీ కూడా కొండలు, గుట్టలు, సముద్రము, మరి యొర్దాను అన్నీ కూడాను అవి పరవశించిపోతూ ఉన్నట్లుగా దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. కనుక ఇట్టి దేవుని యొక్క ప్రజలమైన మన యొక్క జీవితాల్లో మనము దేవుని చిత్తాన్ని అనుసరించుట ద్వారా సోదరులారా మనము గొప్ప స్వాస్థ్యాన్ని పొందబోతూ ఉన్నాం. అనగా మన ప్రభు అయిన క్రీస్తు మన నిమిత్తము చెక్కుముక్కి రాతి వలె సమస్తాన్ని భరించి సహించి, ఆయన నిందను, అవమానాన్ని, సిలువను సహించి మనకు విడుదలను ప్రకటన చేశాడు. ఎంత గొప్ప తండ్రి దేవుని యొక్క ప్రజల్లో నుండి వస్తాడని సృష్టి సంతోషించింది. మనం కూడా సంతోషించి ప్రభు కొరకు సాగిపోదాం.